Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం, కారంపూడి మండలం కేంద్రం నుంచే తోటకూర నాగేశ్వరరావు గారు ఈ జతపల్ల కోడెలు అమ్మకానికి పెట్టాడు. సో మన ఛానల్లో పెట్టమని చెప్పారు, అమ్మకానికి పెడుతున్నా. ఫ్రెండ్స్, వీటికి టైర్ పేటాలు బాగా నేర్పించారు. ఇవి జతపల్ల కోడలు ఫ్రెండ్స్, హైట్ మంచిగానే ఉన్నాయి. హీరో హోండా షోరూమ్ దగ్గరంట, కారంపూడిలో హీరో హోండా షోరూమ్ దగ్గర, వాసవి హైట్స్ అపార్ట్మెంట్ దగ్గర అంట ఫ్రెండ్స్. సో కారంపూడిలో ఎవరికన్నా కావాలంటే వాళ్ళ అడ్రస్కి వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. సో మంచి హుషారైన కోడెలు అమ్మకానికి వచ్చి ఈరోజు మన ఛానల్కి. అలాగే ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి యొక్క రేట్ వచ్చేసి 2,50,000 చెప్పారు, ఇంకా తగ్గుతారు.